నువ్వు చేయాల్సినవి కొన్ని ఉన్నాయి, అవి నువ్వు జాగ్రత్త చేయి, నువ్వు సరి చేయి. ఆ తర్వాత చూడు, ఆ తర్వాత చూడు. నేను చేసిన పని అదేనండి. ఫస్ట్ యేసుప్రభు నమ్ముకున్నాక వెతుకులాట మొదలుపెట్టాం. ఎక్కడెక్కడున్నాయి దరిద్రాలన్నీ, ఎక్కడెక్కడ తేడాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ తేడా పడ్డావు, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏంటి మంచి చెడ్డ మొత్తం వెతుక్కొని ఆఖరికి ఒకళ్ళ మీద ఒకళ్ళం వాదనాటం కూడా మానేపిచ్చా. వాళ్ళు వాదనకి దిగితే అంతకుముందు నేను ఇంచ తగ్గేవాడిని కాదు, నేను కూడా వాదన. మేము ప్రశాంతంగా ఉండం, పక్కన వాళ్ళు కూడా ఉన్నాం. అలాంటిది నేను దేవుణ్ణి నమ్ముకున్నాక నేను తగ్గించుకున్నా, నేను వాదించడం మానేశాను. సరే మీరే కరెక్ట్ ఓకే, కానీ నన్ను నేను తగ్గించుకున్నాను. ఒక నోరు మూతపడేసరికి అవతల నోరు ఎంతసేపు అని వాగిద్ది, చివరికి ఆ నోరు కూడా మూతపడింది. చివరికి ఎలాగైపోయారంటే ఇంట్లో వాదన అనేదాన్ని కూడా నిర్మూలన చేశాం. దినమంతా పని చేయటం, వినండి అయిపోయింది వినండి, దినమంతా కష్టపడటం, సాయంత్రానికి అందరం కూర్చొని ప్రార్థించటం, స్తుతించటం, ఆరాధించటం, పాటలు పాడుకోవటం, పొద్దున్నే లేవటం, మొత్తం మోకాళ్ళు వేసి ఎవరు కాళ్ళు ప్రార్థన చేయటం. నా ఇంటిని దేవాలయంలాగా మార్చేశాడు నా దేవుడు. దేవాలయమైంది నా నివాసం. నీ ఇంటిని ఎందుకు చేయడు అలాగ దేవుడు? ఉన్నాయి, కొన్ని ఉన్నాయి, అవి దిద్దుకోవాలి, అవి సరి చేసుకోవాలి. చాలిక ఇంకెక్కువ మిమ్మల్ని మైండ్ తిన్నాం. రెండే రెండు ముక్కలు. దేవుడు నీకు తోడై ఉండి జయపథంలో నడిపించాలంటే, విజయం నీకు అందించి నిన్ను ఆశీర్వదించి ఇతరులకు కూడా దీవెనకరంగా మార్చాలి అంటే, నీవు శపితమైన వాటిని వెతికి వాటన్నిటిని తొలగించి నూతనపరుచుకోవాలి. నీకు తెలుసు, ఇంటికి పోయి చూసుకో, నువ్వు పర్సనల్ కూర్చొని ఆలోచించు, ఎక్కడెక్కడ తేడా పడుతున్నావో వెతుక్కో, అవి తీసేసాయి. చూడు, అసలు తొలగించి చూడు, నీకే అర్థమైంది. ఇప్పటికే కొన్ని నష్టపోయావు, ఇప్పటికే కొన్ని పోగొట్టుకున్నావు, ఇప్పటికే కొంతమందిని పోగొట్టుకున్నావు, నీ కుటుంబంలో కూడా కొంతమందిని పోగొట్టుకున్నావు. ఇంకా చాలు, ఇంకొద్దు, ఇంకొదిలేసాయి. నీ మీద ఏర్పాటు ఉంది, నువ్వు దేవుని బిడ్డవి, నీ మీద దేవుని ప్లాన్ ఉంది. నిన్ను అనేకులకు దీవెనకరంగా మార్చాలని ఆయన ఆశపడుతున్నాడు. నీ కుటుంబాన్ని శుభప్రదమైన నిరీక్షణతో వర్ధిల్లేటట్టు చేయాలని ఆయన మనసారా కోరుకుంటున్నాడు.
ఇతరులకు దీవెనకరంగా నీ బ్రతుకుని మార్చాలని ఆయన ఆశిస్తున్నాడు. దేవుని మాటలు విని దిద్దుకుంటావో, మూర్ఖత్వంతో నువ్వు అదే తంతులో కొనసాగుతావో నీ ఇష్టం. అది ఇక నీ విఘ్నతకే వదిలేస్తున్నాను. అన్న చెప్పింది కరెక్టే, నేను దిద్దుకోవాల్సినవి ఉన్నాయి, సరిచూసుకోవాల్సినవి ఉన్నాయి. వాటిని ఏముందిలే అనుకున్నాను, కానీ కాదు కాదు నేను సరిచూసుకోవాలి అని అనుకుంటావా? ఈ రోజు నుంచి వెతకటం మొదలుపెట్టు. ఈ రోజు నుంచి వెతకటం మొదలుపెట్టు, సరి చేసుకోవటం మొదలుపెట్టు. మాటల దగ్గర నుంచి, ప్రవర్తన దగ్గర నుంచి, కట్టే వస్త్రం దగ్గర నుంచి పరిశుద్ధాత్మ సంబంధాలకు తగినట్టుగా, పరిశుద్ధులకు తగినట్టుగా, క్రీస్తు రక్తంలో కడగబడిన భక్తిపరులకు తగినట్టుగా నీ జీవితాన్ని మార్చుకో, నీ ఒంటి తీరు మార్చుకో, నీ నడక దిద్దుకో. నా తండ్రి నిన్నెందుకు వాడుకోడో నేను కూడా చూస్తాను. ఆయన నీ దగ్గరికి ఎందుకు రాడో, నీ నివాసాన్ని ఎందుకు వర్ధిల్ల చేయడో నేను చూస్తాను. నా తండ్రి మాట తప్పేవాడు కాదు.